దాదాపు రెండేళ్లుగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్న విషయం తెలిసింది. ఈ యుద్ధంలో కొన్ని నెలలు రష్యా పైచేయి సాధించగా ఉక్రెయిన్ కూడా కొన్ని విజయాలను తన ఖాతాలో వేసుకుంది. అమెరికా అండతో ఉక్రెయిన్ తన శత్రువును తరిమికొట్టేందుకు శతవిధాలా ప్రయత్నిస్తోంది. కానీ ఇప్పటి వరకు అది సాధించింది పెద్దగా ఏమీ లేదు. ఇక ప్రస్తుతం రష్యా అధ్యక్షుడు Putin టైం నడుస్తోంది. ఉక్రెయిన్ యుద్ధంలో ఇప్పుడు రష్యాదే పైచేయిగా కనిపిస్తోంది. ఇక ఆయన మొదటి నుంచి చెబుతున్నట్టే ఇప్పుడు కూడా ఉక్రెయిన్పై తన లక్ష్యాలతో ఎలాంటి మార్పు లేదని, అవి నెరవేరే వరకు శాంతి అన్న ప్రశ్నే లేదని కుండబద్దలు కొట్టాడు. ఉక్రెయిన్కు నాజీల నుంచి విముక్తి కల్పించి నిసైనీకరణ జరిగేలా చూసి తటస్థంగా ఉండేలా చేయటం తన లక్ష్యమని పునరుద్ఘాటించారు. గత ఇరవై నాలుగేళ్లుగా రష్యాను పాలిస్తూ మరోసారి అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్న ఆయన తాజాగా మాస్కోలో నిర్వహించిన వార్షిక విలేకరుల సమావేశంలో నాలుగు గంటల సేపు మాట్లాడారు. ఈసారి పాత్రికేయులతో పాటు సాధారణ పౌరులు తమ సమస్యలపై ఫోన్ ద్వారా అధ్యక్షుడిని ప్రశ్నలు అడిగారు. ఈ సందర్భంగా Putin కొన్ని గణాంకాలు వెల్లడించారు. ఉక్రెయిన్పై ప్రత్యేక సైనిక చర్య కోసం ఆరు లక్షల పదిహేడు వేల మంది సైనికులు ఉక్రెయిన్కు వెళ్లారని, మరింత బలగాల సమీకరణ అవసరం లేదని తెలిపారు. ఇంతవరకు నాలుగు లక్షల ఎనభై ఆరు వేల మంది ఒప్పందంపై సంతకాలు చేసి సైన్యంలో చేరారని Putin చెప్పారు. ఇక పెద్ద స్థాయిలో ఎదురుదాడి చేసినట్లు ఉక్రెయిన్ బిల్డప్ ఇవ్వటమే తప్ప ఏమీ సాధించలేకపోయిందన్నారు. పాశ్చాత్య దేశాల నుంచి అధిక సాయం కోసం ఉక్రెయిన్ డ్రామా చేస్తూ బలగాలను బలిపెడుతుందని విమర్శించారు. ఉక్రెయిన్ను అడ్డు పెట్టుకుని సోదరుల మధ్య యుద్ధానికి పాశ్చాత్య దేశాలు ఆజ్యం పోస్తున్నాయని మండిపడ్డారు. వచ్చే ఏడాది రష్యాలో జరగబోయే బ్రిక్స్ సదస్సును ప్రపంచంలో సమాన అవకాశాలకు అంకితం చేస్తామని చెప్పారు. తాను పైలట్ గాని నిఘా అధికారిని గాని కావాలని చిన్నతనంలో అనుకునేవాడినని చెప్పారు. తనకు డూప్ అంటూ ఎవరూ లేరన్నారు.